Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, హిందూ వివాహ వేడుకలో అనేక సాంప్రదాయాలు ఉన్నాయి. మన పెద్దలు ఈ సాంప్రదాయాలను ఊరికినే పెట్టలేదు. వీటి వల్ల ఏదో ఒక మంచి అందులో దాగి ఉంది. నుదుటిన బొట్టు, మెడలో నల్లపూసలు, తాళి, గాజులు, మెట్టెలు వంటి వాటిని పెళ్లి అయిన ప్రతి స్త్రీ ధరిస్తుంది. మెట్టెలు, నల్లపూసలు ధరించిన స్త్రీలను పెళ్లి అయిన మహిళగా వెంటనే గుర్తించవచ్చు. అయితే కేవలం పెళ్లి అయింది అని తెలియడానికే ఈ నియమాలను పెట్టలేదు. మనం సాంప్రదాయంలో ఒక్కో నియమానికి ఒక్కో శాస్త్రీయ కోణం దాగుంది. మరి ఇప్పుడు వివాహమైన మహిళ కాళ్లకు మెట్టెలు ఎందుకు ధరించడం వెనక దాగి ఉన్న కారణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పురాతన కాలం నుండి కొనసాగుతున్న ఈ సంప్రదాయం వెనుక మీరు నమ్మినా నమ్మకపోయినా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. అవును, ఇది నిజం. కాలివేలికి మెట్టెలు ఎందుకు ధరించాలి? అది కూడా కాలి బొటని వేలు పక్కన ఉన్న వేలికి ఎందుకు ధరిస్తారు? ఈరోజు ఈ విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఒక అమ్మాయికి పెళ్లి అయింది అంటే కాలికి మెట్టెలు ఉన్నాయా అని చూస్తారు. ఇలా పెళ్ళైన స్త్రీలు మెట్టెలు ధరించడం వెనుక ఒక ప్రత్యేకమైన రీజన్ ఉంది. ఇది కొందరికి అతిశయోక్తిలాగా అనిపించవచ్చు. చాలామంది ఈ నమ్మకాన్ని నమ్మకపోవచ్చు. ఇది ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను ఇస్తుంది. పెళ్లి రోజున వరుడు లేదా మేనమామ నవవధువు కాలికి మెట్టెలు తొడగడం ప్రాచీన సాంప్రదాయం. ఇలా మెట్టెలను ధరించే సాంప్రదాయం వెనుక అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సాధారణంగా పాదం బొటనవేలు పక్కన ఉన్న వేలికి అంటే రెండవ వేలికి మెట్టెలను ధరిస్తారు. ఎందుకంటే రెండవ వేలు నుండి ఒక నిర్దిష్ట నాడి గర్భాశయానికి అనుసంధానించబడి గుండె ద్వారా వెళుతుంది.
ఇది రక్త ప్రసరణను క్రమబద్ధీకరించడం ద్వారా గర్భాశయాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది, ఋతుచక్రాన్ని క్రమబద్ధీకరిస్తుంది. రెండో కాలి వేలికి మెట్టెలు ధరించడం వల్ల గర్భాశయం బలపడుతుందని వైద్యులు సైతం చెబుతున్నారు. ఇది మాతృత్వం సమయంలో స్త్రీకి సహాయపడుతుంది. అంతేకాదు, వెండి మంచి లోహం. కాలికి పెట్టుకున్న వెండి మెట్టెలు భూమి నుండి సౌరశక్తిని గ్రహిస్తుంది, శరీరానికి వ్యాపిస్తుంది. కనుక వివాహమైన స్త్రీ కాలికి మెట్టెలు పెట్టుకోవడం మంచిదని చెబుతున్నారు. వెండి ధరిస్తే శరీరం చల్లగా ఉంటుంది. అందుకే వెండి మెట్టెలనే పెట్టుకోవాలి. అంతేకాదు, బంగారం వంటి ఇతర లోహాలతో తయారు చేసిన మెట్టెలను అస్సలు పెట్టుకోవద్దు. ఇలా వేరే లోహాలతో చేసిన వాటిని పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ కలుగుతుంది. విన్నారుగా ఫ్రెండ్స్, పెళ్లి అయిన ప్రతి మహిళ మెట్టెలను ఎందుకు ధరించాలి అనే రీజన్ ఇదండి ఇవాల్టి టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.